హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇవాల్టి వీడియోలో నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ ఏ వర్క్ చేసుకుంటాను అనేదేనండి వీడియో. అయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. మార్నింగ్ పిల్లల కోసము లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లలకేమో దొండకాయ ఫ్రై చేసి ఇచ్చాను. మా వారికి నా కోసము అనేసి దొండకాయ కర్రీ చేస్తున్నాను. మా వారు పెద్దగా ఇష్టపడరనమాట ఫ్రైడ్ ఐటమ్స్ అలాగా. సో నేను కర్రీ అయితే చేస్తున్నాను. అలాగే రైస్ వాటర్ కడిగి గిన్నెలో పోసి పెట్టుకున్నానండి. ఆ వాటర్ చెట్లకు వేస్తే చాలా మంచిగా గ్రో అవుతాయి అని. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కొన్ని వర్క్స్ ఉంటే ఇంకా మీకు తెలిసిందే కదా, క్లీనింగ్ అలాగే డస్టింగ్ అంతా కూడా చేసుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఈరోజు ఈ బట్టలు వేయడం అయితే సెకండ్ లోడ్ అయితే అయింది. సో బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. ఎండ బాగా రావడం వల్ల మార్నింగ్ వేసామనుకోండి వెంటనే ఆరిపోతున్నాయి. వన్ అండ్ హాఫ్ అవర్ సరిపోతుంది అనమాట, అంత త్వరగా ఆరిపోతాయి. పైగా మాకు ఎండ చాలా బాగా వస్తుంది, రోడ్డు పక్కనే ఉంటుంది కదా ఇల్లు అయితే. సో ఎండ అసలు కాళ్ళు కూడా కాలిపోతూ ఉంటాయి అన్నమాట బాల్కనీలో. అందుకే ఇక టకటకా వేసేసి వచ్చేస్తున్నాను. గ్రిల్కి కొంచెం డోర్ ఓపెన్ ఉంది కదా, అక్కడ నుంచి ఒక్కోసారి కోతులు వస్తాయన్నమాట. అందుకని నా వర్క్ ఫినిష్ అయిపోయిన తర్వాత డోర్ అనేది క్లోజ్ చేసేస్తున్నాను. అలాగే కర్టన్స్ కూడా క్లోజ్ చేసుకుంటానండి, లేకపోతే బాగా వేడిగా అనిపిస్తుంది అనమాట ఎండ ఎక్కువగా రావడం వల్ల. ఆల్మోస్ట్ నా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత కిచెన్లో ఈరోజు మిక్సీ కొంచెం క్లీన్ చేద్దాం అనుకుంటున్నానండి. మంత్లీ వన్స్ అయితే క్లీన్ చేసుకుంటాను. నేను కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా కనిపించాలి, వైడ్గా అనిపించాలి అన్నట్టుగా నేను కౌంటర్ టాప్ మీద ఏమీ ఉంచను. నాకు కిచెను ఇరుకిరుగ్గా అలా అనిపిస్తుంది అనమాట. సో అందుకని సైడ్ ర్యాక్లో గ్రైండర్ అయినా మిక్సీలైనా ఏవైనా ఇంక అందులోనే పెట్టుకుంటానన్నమాట నీట్గా. అటు సైడ్ ఏంటంటే నేను పెట్టిన ర్యాక్లో లాస్ట్ పైన ర్యాక్లో పెట్టుకున్నాను కదా, అక్కడ ఒక హోల్ ఉందన్నమాట. ఏంటంటే చిమ్నీకి ఒక పెద్ద పైప్ లాగా ఇస్తాడు కదా, ఆ పైపు అందులో నుంచి ఫిక్స్ చేసాము వుడ్ వర్క్ చేసేటప్పుడు. సో సైడ్స్ ఏదైనా కొంచెం గ్యాప్ ఉందనుకోండి దుమ్ము అనేది బాగా వస్తుంది కదా, అందుకే ఇక నేను మంత్లీయో లేకపోతే ఫిఫ్టీన్ డేసో అలా క్లీన్ చేసుకుంటానండి. ఈ మిక్సీ అయితే నేను తీసుకొని టూ ఇయర్స్ అవుతోంది. బట్ చాలా బాగా మెయింటైన్ అయితే చేస్తున్నాను. ఏ వస్తువైనా అంతేనండి, మనము మెయింటైన్ చేసుకునే దానిలోనే ఉంటుంది కదా. కొత్తగానే ఉంటుందిలేండి టూ ఇయర్సే కాబట్టి. బట్ ఎప్పటికప్పుడు ఏదైనా మిక్సీ మనం పట్టుకునేటప్పుడు అందులో టమాటాలు పట్టామనుకోండి సైడ్ జ్యూస్ కారిపోవడం కానీ లేకపోతే మనం జ్యూస్ చేసేటప్పుడు కారడం కానీ చేస్తూ ఉంటుంది కదా. సో వెంటనే తుడిచేసుకున్నాం అనుకోండి పెద్దగా మరకలు పడదు. నేను ఈరోజు దుమ్ము క్లీన్ చేస్తున్నాను. కొంచెం వాటర్లో వెనిగర్ వేసి క్లీన్ చేసుకుంటున్నానండి. కొంచెం లైట్గా అలా పొడి తడి క్లాత్తో తుడిచేసి ఆరబెట్టేసిన తర్వాత యాజ్ యూజువల్ మనము లోపల పెట్టేసుకోవచ్చు. మీరు అనుకోవచ్చు అలా కబోర్డ్లో పెట్టేస్తే గాలి అదేం రాదు అనేసి. కబోర్డ్ లోపల చెప్పాను కదా ఆ హోల్ అనేది ఉంది కాబట్టి లోపల నుంచే ఎయిర్ బాగానే వస్తుంది అనమాట, పర్వాలేదు. ఇలా మిక్సీ అంతా కూడా క్లీన్ చేస్తున్నానండి. ఇంటి క్లీనింగ్ కష్టమే కానీ ఇల్లు నీట్గా ఉంటుంది. అది ఒక్కరోజు చేస్తే కష్టం, అదే రోజు కొంచెం కొంచెం వర్క్స్ ఫినిష్ చేస్తే అస్సలు కష్టం అనిపించదండి. వావ్, మన ఇల్లు ఈరోజు ఎంత నీట్గా ఉందో అని మనల్ని చూసి మనకే గ్రేట్గా అనిపిస్తుంది అనమాట. ఈ ఇంటి పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి కంప్లీట్ చేస్తే ఎంత సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా మనకి. ఈ మిక్సీ అయితే తుడిచేసానండి. ఇంతకుముందు నా దగ్గర ఒక మిక్సీ ఉండేది, ఓల్డ్ మిక్సీ. బట్ దాన్ని తీసేయడం ఇష్టం లేక అది కూడా ఉంచానన్నమాట. బట్ అది వర్క్ చాలా బాగా అవుతోంది, మోటార్ కండిషన్ బాగుందన్నమాట. ఇది ఇప్పటిది కాదు, చాలా చాలా ఓల్డ్ మిక్సీ అనమాట. గత కొన్ని ఇయర్స్గా ఉంది నా దగ్గర, దగ్గర దగ్గరగా సెవెంటీన్ ఇయర్స్ అవుతోంది నా దగ్గర. అప్పటి నుంచి ఇప్పటికీ బాగా వర్క్ అవుతుందండి. చెప్పాను కదా, మనము ఏ వస్తువునైనా మెయింటైన్ చేసే దాంట్లోనే ఉంటుందండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అందులో ఇప్పుడేంటంటే వచ్చే మిక్సీ కంపెనీలు అంత మంచిగా అనిపించట్లేదు నాకైతే. నేను కొత్త చూయించాను కదా, దానికంటే కూడా ఇదే బాగా వర్క్ అవుతుంది అనమాట. మన ఇంటిని ఎప్పుడూ దుమ్ము లేకుండా వస్తువులని ఆర్గనైజ్డ్గా ఉంచి చూడండి, ఇల్లు చాలా వైబ్రెంట్గా అనిపిస్తుందండి.
ఒక్క పది నిమిషాలు ఇలా క్లీన్ చేయడం వల్ల ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. అట్ the same time ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా కంగారు పడాల్సిన అవసరం ఉండదండి. ఎప్పుడు క్లీనింగ్ అప్పుడు మనం ఫినిష్ చేసేసుకున్నాం అనుకోండి, పదే పది నిమిషాలు ఒక క్లాత్ పట్టుకొని మనం ఇల్లంతా తిరిగి క్లీన్ చేసుకుంటూ వస్తువులని ఆర్గనైజ్డ్గా పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడూ మన ఇల్లు నీట్గా ఉంటుంది. మనము ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా మనల్ని చూసి మమ్మీ ఇలా చేస్తుంది కదా, మనం కూడా ఇంటిని నీట్గా ఉంచాలి అని వాళ్ళకి డిసిప్లైన్ కూడా బాగా అలవాటు అవుతుంది. నేను సోది చెప్తున్నాను అనుకోవద్దు, నేను చేసేవి మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ కిచెన్లో ఏంటంటే కొన్ని మొక్కలు పెట్టాను కదండి, మనీ ప్లాంట్స్, వాటిల్లో వాటర్ అనేది నింపుతూ ఉన్నాను. ఎవ్రీ సాటర్డే అలా పెట్టుకుంటాను అనమాట. బట్ ఇది టెన్ డేస్ అవుతోంది. లాస్ట్ సాటర్డే కుదరలేదన్నమాట, పిల్లలు ఇంట్లో ఉండడము అది, అందుకే బయటికి కూడా వెళ్ళొచ్చాము. మీకు వీలైతే ఆ వీడియోను కూడా నేను షేర్ చేసుకుంటాను. కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చాను అనమాట, హోమ్ సెంటర్లో కొన్ని పర్చేస్ చేశాను. సో ఆ వీడియో కూడా వీలైతే పెడతాను. చూసారు కదా, ఇలా నీట్గా వాష్ చేసేసానండి. ఇలా వాష్ చేయడం వల్ల ఎక్కువ గ్రో ఉంటుందన్నమాట ఇండోర్ ప్లాంట్స్. అది మనీ ప్లాంట్లో అందులో వాటర్తో క్లీన్ చేసేసి నీట్గా వాటర్ మారుస్తూ ఉంటే మంచిగా గ్రోత్ ఉంటుంది మనీ ప్లాంట్స్. పైగా మాకు ఎండ బాగా వస్తుందండి కిచెన్లోకి అయితే, అందుకే కలర్ చేంజ్ అయ్యాయి ఆకులు కొంచెం. ఇలా వాష్ చేసేసాను కదా, వాటి ప్లేస్లో వాటిని అయితే పెట్టి కిటికీ అలా ఖాళీగా లేకుండా ఒక మొక్క పెడితే ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో కదా ఆ ప్లేస్ అంతా కూడా. ఇక వాటర్తో అన్ని బాటిల్స్ అవి కడిగాను కాబట్టి నీట్గా అనిపించదు షింక్. సో నీట్గా తోమేస్తున్నాను అనమాట కొంచెం సోపుతో. అలాగే ట్యాప్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. నేనే గిన్నెలు అది వాష్ చేసి పెట్టుకుంటాను కాబట్టి పర్వాలేదు, నీట్గానే ఉంటుంది ట్యాప్ అది కూడా. బట్ మనం హెల్పర్కి ఇచ్చామనుకోండి ట్యాప్ అనేది అసలు వాష్ చేయరు. అలాగే వాటర్ స్పాట్స్ అలా ఉండిపోతాయన్నమాట మార్క్స్. సో మనం క్లీన్ చేసుకుంటే ట్యాప్, షింక్ అన్నీ నీట్గా వాష్ చేసుకుంటాము. మన పనులు మనం చేసుకోవడం వలన ఇల్లు నీట్గా ఉండడమే కాకుండా మనకి ఎక్సర్సైజ్గా కూడా ఉంటుందండి. ఒక ప్లేస్లో ఉండం కదా, అటు ఇటు తిరుగుతూ వర్క్స్ అనేవి చేసుకుంటాం కాబట్టి ఎక్కువ ఎక్సర్సైజులు అవసరం లేదన్నమాట. హెల్తీగా కూడా ఉండొచ్చు కొంచెం. బ ఇలా పనులు చేసుకోవడం వల్ల చాలా యాక్టివ్గా ఉంటామండి. సింక్ని వైప్తో క్లీన్ చేసుకున్నాను, సో త్వరగా డ్రై అయిపోతుంది, చాలా నీట్గా అనిపిస్తుంది.
వాటర్ బాటిల్స్ చూసారా, నేను చెప్పాను కదా వాటర్ మర్చిపోతాం కదా తాగడం, సో వాటర్ బాటిల్లో నింపి పెట్టుకుంటాను. కంపల్సరీగా వర్క్ ఫినిష్ అయిన తర్వాత టైం టు టైం వాటర్ అయితే తీసుకుంటాను అనమాట. మనము ఇంత వర్క్ అయితే చేసుకుంటాము, అలసిపోతాము. అందులో ఈ సమ్మర్లో బాడీ త్వరగా డిహైడ్రేట్ అవుతుంది, అలా అవ్వకుండా చూసుకోవాలి. సో నేనైతే త్రీ లీటర్స్ తాగడానికి కంపల్సరీగా ట్రై చేస్తాను, తాగుతాను కూడా. చూసారు కదా, కిచెన్ అండ్ హాల్, బెడ్రూమ్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఈ విధంగా పదే పది నిమిషాలు మనము క్లీనింగ్కి టైం కేటాయించుకున్నాము అంటే ఎప్పుడూ మన ఇల్లు నీట్గా ఉంటుందన్నమాట. ఇక మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి పల్లీలు వేయిస్తున్నానండి. మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా చట్నీలకు కానీ అలాగే పులిహోరకైనా త్వరగా అయిపోతుంది కదా అని చెప్పి నేను అలా పల్లీలు అయితే వేయించేసి కొంచెం చల్లారిన తర్వాత బాటిల్లోకి అయితే వేసి పెట్టుకుంటాను. అలాగే పొళ్ళు కూడా అంతేనండి, బయట మసాలాలు ఏవి కొనను, అన్నీ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా ఈరోజైతే ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే వేయించి బాటిల్లో అయితే వేసి పెట్టుకుంటానండి. ఇలా మనం చేయడం వల్ల త్వరగా పురుగు కూడా పట్టకుండా ఇలా స్టవ్ దగ్గర నిల్చొని అవి మాడకుండా వాటిని తిప్పుతూ స్టవ్ దగ్గరే నిల్చున్నానండి. మాడిపోయాయి అనుకోండి కొంచెం చేదుగా ఉంటుంది చట్నీ చేసిన, అలాగే చట్నీ కూడా కలర్ చేంజ్ అయిపోతుందని చెప్పి ఇలా వేయించేసి కొంచెం ఆరిన తర్వాత బాటిల్లోకి అయితే తీసి పెడతాను. దాని తర్వాత చెప్పాను కదా ఈరోజు రెండు లోడ్స్ అయితే వేసాను వాషింగ్ మిషన్లో అని. ఫస్ట్ వేసిన బట్టలు అయితే ఆరిపోయాయండి, అవన్నీ తీసి ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. మిగిలినవి వేసిన ఇప్పుడు వేసున్నాను కదా అవైతే ఈవినింగ్ ఫోల్డ్ చేసుకోవచ్చులే అని చెప్పి తీసేసి వెంటనే ఫోల్డ్ చేసేసాను అనుకోండి. ఇక్కడితో నా వర్క్ అంతా కూడా మధ్యాహ్నం వరకు ఫినిష్ అయిపోతుంది. ఈ బట్టలు ఉన్నాయి కదండి, ఈ బెడ్షీట్స్ అలాగే మా వారి బట్టలు, కొన్ని ఐరనింగ్కి ఇవ్వాల్సిన బట్టలన్నీ ఒక బ్యాగ్లో అయితే తీసి పెడతాను. ఒక్కొక్కరి లైఫ్ స్టైల్స్, హౌజెస్, వాళ్ళ హ్యాబిట్స్ ఒక్కోలాగా ఉంటాయి కదా. సో వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్స్కి తగ్గట్టుగా క్లీనింగ్ అనేది ఉంటుంది. అలాగే మా లైఫ్ స్టైల్ ఇదనమాట. అలాగే మా హ్యాబిట్స్ అవన్నీ కూడా ఇలా ఉంటాయి అని చెప్పడం కోసమే వీడియోస్ అన్నమాట. మీరు నా వీడియోస్ చూస్తూ ఉన్నారు కదా, ఎక్కడో ఒక చోట ఈ వర్క్స్కి అయితే మీరు కూడా కనెక్ట్ అయ్యే ఉంటారు. చాలామంది ఈ వర్క్స్ని మీరు చేసే వర్క్స్తో పోల్చుకోవచ్చు.
అలా మీకు అనిపించింది అంటే, మీకు వీడియోస్ నచ్చాయి అంటే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఎలా అనిపించాయి ఏంటి వీడియోస్ అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మీ కామెంట్స్ చూస్తే నాకు చాలా మోటివేషనల్గా అనిపిస్తుంది. మంచి మంచి వీడియోస్ తీయడానికైతే నాకు ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఇంకా చూశారు కదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.